నమస్తే అండి, నేను మున్నా. ఏదైతే అమెరికాలో ట్రంప్ అధికారంలో రాగానే మన భారతీయులకి కష్టాలు మొదలయ్యాయండి. అమెరికాలో ఉండాలన్న భారతీయుల కలలు ఛిద్రమైపోయాయి. అక్రమ అక్రమంగా వలసలున్న వారిని అక్కడి నుంచి తరిమేస్తామని ప్రకటించడం అన్నట్లే ట్రంప్ అధికారంలో రాగానే అందరినీ పంపించడం మొదలుపెట్టాడండి. అంతకుముందు అధికారంలో ఉన్న బైడెన్ అంతగా పట్టించుకుని పట్టించుకునేవాడు కాదు ఈ విషయంలో. ఆయన పరిస్థితి వేరు, వార్లని అవని ఆయన గొడవలు వేరే ఉండే. కానీ ఈ ట్రంప్ వచ్చాక భారతీయులని నిద్ర లేకుండా చేస్తున్నాడండి. ఇప్పుడైతే పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. అక్రమంగా వలసున్న రెండు వేల ఏడు మందిని నిన్న విమానంలో పంపించడం జరిగింది భారత్కి, ఇక్కడ టెక్సాస్ టెక్సాస్ నుంచి. ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు అంటే అక్కడికి వెళ్ళి సంపాదించి మంచి ఉత్తమ చదువులు చదువుకుందామని అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుని సంపాదించి ఏదో కష్టపడుతున్నారు. అలాంటి టైంలో వాళ్ళకి ఈ విధంగా చేయటం నిజంగా బాధాకరం. వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎన్ని కష్టాలు పడి. కొందరైతే ఉన్నోళ్ళు పంపిస్తారు బాగానే, కొందరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా మా అబ్బాయి ఇలా సంపాదించుకుని ఇలా మంచి చదువు చదువుకుంటే బాగుంటుంది కదా అని పంపిస్తారు, అలాగన్నమాట. కానీ అందరినీ పంపించ మొన్న రెండు వేల ఏడు మందిని పంపించేసి పంపించడం జరిగింది టెక్సాస్ నుంచి. అలాగే పద్దెనిమిది వేల మందిని ప్రస్తుతానికి ఇప్పుడు వాళ్ళు కనిపెట్టి భారతీయులకు చెప్పడం జరిగింది. వాళ్ళు మన పర్సన్ పర్సన్స్ అని చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా తొందరలో పంపించేయడానికి రెడీ అవుతున్నారు. అలాగే two thousand twenty two thousand twenty టూలో ఎవరైతే ప్యూరీ రీసెర్చ్ అనే సంస్థ ఒకటి ఉందో మొత్తం ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు ఉన్నారన్నట్లు చెప్పారు ఆ టైంలో. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో అప్పుడు మాట. అంతమందిని అలా పంపించేస్తుంటే నిజంగా చాలా బ్యాడ్ లక్. ఏంటంటే వాళ్ళు అమెరికా వాళ్ళు వాళ్ళ వాళ్ళే ఉండాలి, వాళ్ళ వాళ్ళే సంపాదించుకోవాలి అన్నట్టు. కానీ మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళలో చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళని వాళ్ళు మిస్ చేసుకుంటున్నట్టే. ఏం బాధపడకండి. మన ఆంధ్రప్రదేశ్ని మెల్లిగా డెవలప్మెంట్ చేయటంలో మొదలుపెట్టారు. ఇప్పుడు ఇక్కడ కూడా మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి. మీరు కూడా వచ్చి మీ టాలెంట్తో మంచి ఇది ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ ఇంకా డెవలప్మెంట్ అవుతుంది.
టైం బ్యా ఇది బ్యాడ్ బ్యాడ్ న్యూసే, కానీ బాధపడకండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది, కంపెనీలు వచ్చి ఉన్నాయి, మీరు కూడా వచ్చి చేసుకోవచ్చు. చూద్దాం ఏమవుతుందో. ఇలా ఉంది సమస్య, ఆ సమస్య చేద్దామని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you.